నమస్కారం. నా కవితా శీర్షిక మనసు కాలంకి మనుగడ సంతకం. కాలాన్ని సానుకూలంగా శ్వాసించాలని పాతకాలమని రోతకాలమని ముభావాలం కాక స్వభావాల్లో చేతనత్వానికి చేయూతనిస్తూ కాలం చెలిమి కోసం, లోకం బలిమి కోసం కొత్త కాలమంటూ ఆశాభావం బాటల్ని బాసట చేసుకుంటుంటాం. అప్పుడే చేతలలో చైత్రం చిద్విలాసమై పలకరిస్తుందని ఆశాభావం. ఏమైనా బతుకు నమ్మకాలకు కమ్మదనాల కాలం అది మన చేతుల్లోనే, మనశ్శాంతి మన చేతల్లోనే అనుకుంటూ మబ్బుల మెరుపులు వర్షం చిందులు అబ్బురపరుస్తూ అంబర సంబరాలమే. మనసిచ్చుకోవడము, ముచ్చట్లు పంచుకోవడము ఆ మనోహర ప్రకృతి మనుగడలు శృతులమవుతూ జీవన మాధుర్యాలమే కదా. స్వచ్ఛందం రంగుల్లో పువ్వుల పరిమళాలు, స్వచ్ఛత గాలుల్లో నవ్వుల పరవశాలు. కాలం గతమైన వర్తమానకి జ్ఞాపకాల జరీపూలే. జీవితాలకు ఆ జీవన ప్రవాహమైతే చేతనత్వం అదే సజీవ సజీవత్వమై మనకి ఆ సంతోష హర్షవర్షాలే. ఏవి నిరుడు కురిసిన ఆ కలల నవ్వులు, ఏవి ఆ బతికిన కళల విరిసిన పువ్వులు అంటూ మనం మనంగా కొత్త దుస్తుల ముస్తాబులం అవుతో తప్ప, కోరికల దోస్తీలమై మనసుల్ని మురిపిస్తే తప్ప, డొల్లబొల్లి మాటల ఆ కాలక్షేపాలలో పడిపోతే మనం అసలు రోజుల ధ్యాసలం కాలేం, ప్రతిరోజు తాజా శ్వాసలంగా మిగల్లేం. అందుకే స్వచ్ఛందంగా స్వచ్ఛత కోసం కల్మష కాలుష్యాలంటని మోజుల్లోంచి కొత్త మనుగడ కాలాల ధ్యాసలమై పూల చూపుల కొత్త కాలం పరిమళాలమైతే పలుకుబడి వాడిపోనీక కొత్త గళాలమే ఎప్పుడు. అందుకే మరొకసారి మనసారా మనం వాట్సప్ వరదల్లో కొట్టుకుపోకుండా వ్యక్తిత్వాల కోసం వెతుక్కుందాం, మన మధురాల కోసం, మనుగడ మాధుర్యాల కోసం మన స్వభాషల మనసు భావాలమై పరిమళిద్దాం. మనం మనంగా ముందుకు సాగుదాం. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.